మీ పేరేంటమ్మా?
అనుష.
అనుష.
గాజుల అనుష. గాజుల అనుష.
రాజుల అనుష. ఏం చదువుతున్నావు?
ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు.
Degree first. ఏంటి మీ బ్రాంచ్ డిగ్రీలో ఏంటి తీసుకున్నావు special?
BA. BA.
BEd. Okay. అయితే ఇప్పుడు నువ్వు చదువు కంప్లీట్ అయిన తర్వాత ఏ ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నావు?
Lawyer, LLB.
Lawyer అవుదాం అనుకుంటున్నావు. అమ్మో, వెరీ గుడ్. లాయర్ ఏం చేస్తావు?
కోర్టులో వాదించాలి కదా, అందరికీ న్యాయం జరగాలనేసి.
అంటే దొంగలకి న్యాయం చేయాలనా ఏంటి?
చిన్నపిల్లలకి అందరికి, పేద వాళ్ళకి అందరికి. అంటే ఇప్పుడు ఎక్కువ ఎటు చూడు అత్యాచారాలు అవుతున్నాయి కదా, చిన్న పిల్లలకి పెద్ద పిల్లలని, అవన్నిటిని రక్షించాలి.
వాళ్ళందరినీ రక్షిద్దామని అనుకుంటున్నావు.
ఇప్పుడు ఎటు ఎక్కడ ఎంత చిన్న పిల్లల్ని కూడా అత్యాచారం చేస్తున్నారు కదా, వాళ్ళని కూడా ఎవరు పట్టించుకుంటలేరు. దానికే కొంచెం పోరాడాలనేసి అనుకుంటున్నా.
అంటే ఎందుకలా అత్యాచారం చేస్తున్నారంటావు? ఏ కారణం ఏంటంటారు? ఆ పిల్లలకి మరి అమ్మా నాన్నలు ఎక్కడున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు
వాళ్ళు చిన్న చిన్న కూలీ పనులు కదా, అందుకోసం వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. మనమైనా కొంచెం చదువుకొని చేసే జనరేషన్ మంచిగా ఉంటది కదా.
లాయర్గా చేద్దాం అనుకుంటున్నావు. ఓకే. అయితే ప్రభుత్వం ఇప్పుడు నీకు పాలిటిక్స్ అని తెలుసా? ఇక్కడ
కనుక్కోలే, చదువుతున్నా ఇంకా.
ఇప్పుడున్న ఆడపిల్లలు ఎలా ఉన్నారంటారు చూడడానికి? నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, మీ అమ్మా నాన్నలు ఎలా ఉన్నారు, నీకు ఏమైనా ఐడియా ఉందా?
మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు మా కోసం కష్టపడుతూనే ఉన్నారు. వాళ్ళ కోసం మంచిగా చదువుకొని వాళ్ళకు ఒక పేరు ఉండాలి అనేటట్టు నేను అనుకుంటున్నా, చేయాలనుకుంటున్నా. ఇప్పుడు ఆడపిల్లలు అంటే నార్మల్, ఇప్పుడు అంత లేరు, అప్పట్లో ఉన్నట్టు లేరు పద్ధతిగా అయితే.
లేరంటే ఎలా ఉన్నారు ఇప్పుడు ఆడవాళ్ళు?
ఎలా అంటే కొంచెం జీన్స్ అట్లా పద్ధతిగా అంటే లేరు. నేను కూడా లేను అనేసి నేను కూడా క్యాజువల్ చెప్తా.
అంటే పద్ధతిగా ఉండాలంటే ఎలా ఉండాలంటావు నీ ఐడియా ప్రకారం?
ఐడియా ప్రకారం కొంచెం నీట్గా బట్టలు వేసుకుంటే చాలు. ఇట్లా నడుము కనిపించేటట్టు ఆఫ్ హ్యాండ్స్ అవన్నీ కాకుండా నీట్గా వేసుకుంటే చాలు, అంతే. ఇప్పుడు జనరేషన్ బాగాలేదు కాబట్టి నేను చెప్తున్నా అట్లా. ఎటు చూడు అబ్బాయిలు అంటే అందరూ అని కాదు, కొంతమంది గలీజ్గా చేస్తారు కదా, అట్లా అని అంటున్నాను.
అంటే గలేజ్ గాని అంటే రోడ్ల మీద లేకపోతే ఏం చేస్తున్నారంటావు గలేజ్ అంటే?
ఇట్లా ర్యాగింగ్ చేయడం అనేసి, బండ్ల మీద పోతూ ఇట్లా అరవడం అనేసి, అట్లా అనేసి ఇట్లా ఎక్కువ అత్యాచారాలు అవుతున్నాయి కదా చిన్న పిల్లల్ని, వాళ్ళని వీళ్ళని, ఆడవాళ్ళ కేసులు ఎక్కువ అవుతున్నాయి కదా, అవి వాటిని తగ్గించాలి.
నువ్వు పెళ్లి చేసుకుంటే ఎటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు?
నాకైతే అంటే అబ్బాయి అని కాదు, మంచి వాడైతే చాలు, జాబ్ ఉంటే చాలు. నేను జాబ్ చేసుకుంటా, మమ్మీ వాళ్ళని కష్టపెట్టకుండా మంచిగా ఉంచుతా.
ఎంత కావాలి అబ్బాయి శాలరీ? ఎంత జీతం ఎంత ఉండాలి
శాలరీ అంత ఏం లేదు, 2 lakhs ఉంటే చాలు.
నెలకి?
1 lakh నెలకు 1 lakh అట్లా. ఒక మంచి చదువుకొని ఉంటే చాలు, ఆయనకు కూడా జనరేషన్ గురించి తెలిసి ఉంటే చాలు, అంతే.
నిన్ను తిట్టినా పర్వాలేదా?
నన్ను తిట్టినా అంటే తప్పు చేస్తేనే కదా తిట్టేది, తప్పు చేయకపోతే ఎవరు తిట్టారు కదా.
ఆ అబ్బాయి తప్పు చేస్తే నువ్వు
తిట్టాలి అంటే చెప్పాలి, సర్ది చెప్పాలి. సర్ది చెప్తే అయిపోతుంది.
అయితే నువ్వు అంటే మినిమం 1,00,000 రూపాయలు ఉండాలి జీతం. మరి
ఒక 70, 90 ఉన్నా పర్వాలేదు, మరీ లక్ష అని కాదు.
70, 90 ఉన్నా పర్వాలేదు. ఒకవేళ 20,000 30,000 వచ్చేవాళ్ళకి ఎలాగ మరి వాళ్ళకైతే ఏంటి?
నేను చేసా కదా జాబ్, నేను చేస్తే చాలా. ఆయన చేసినా చేయకపోయినా కానీ మంచిగా ఉండి పద్ధతిగా ఉంటే, గలీజ్గా ఇట్లా చిల్లర లెక్కలు లేకుండా మంచిగా ఉంటే చాలు. నేను చేసా కదా జాబ్, ఎట్లా నేను పోషించుకోగలుగుతా అప్పటికల్లా.
ఇప్పుడు ఆడవాళ్ళు అంటే ఎక్కువగా అంటే ప్రేమించుకున్నారని ఒక బయట తెలుస్తుంది, అది కరెక్ట్ అంటావా లేకపోతే ఏంటి అసలు?
దాని గురించి తెలియదు నాకు.
అయితే నువ్వు పెద్ద జడ్జి అవ్వాలని కోరుకున్నాను. జడ్జి కూడా అవ్వు, ట్రై చేసి ఎగ్జామ్ రాసి జడ్జి అవ్వు. మీ పేరేంటండి?
మదన్ కుమార్.
మదన్ కుమార్. ఏం చదువుకున్నారు?
మేము డిగ్రీ చదువుకున్నాం.
మదన్ డిగ్రీ ఎక్కడ చదువుకున్నారు డిగ్రీ?
మేము ఖమ్మం దగ్గర.
నేను జాబ్ చేస్తున్నారా ఏం చేస్తున్నారు?
ప్రస్తుతానికి ఒక ట్రైనింగ్ పీరియడ్లో జాయిన్ అయినాం. జాబే ట్రైనింగ్ చేస్తాం.
ఎంత వస్తుంది ట్రైనింగ్ పీరియడ్లో మీకు శాలరీ?
10,000 వస్తుందండి.
ఇది ట్రైనింగ్ పూర్తి అయితే ఏం జాబ్ వస్తుంది మీకు?
ఏదో ఒకటి దానికి సంబంధించిన జాబ్ ఏదైనా పర్లా చేసేస్తాం.
ఇప్పుడు ఈ మ్యారేజ్ విషయంలో చాలా కష్టం అయిపోతుందండి, అంటే కుర్రోళ్ళకి మ్యారేజ్ అవ్వటం ఎందువల్ల అంటారు?
ఏజ్ డిఫరెన్స్, ఇంకా రిలేషన్షిప్స్ మంచిగా లేవు, ఇలాంటివి చాలా.
అంటే ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంటారు?
వాళ్ళ ఎక్స్పెక్టేషన్ చాలా పీక్స్లో ఉన్నాయి. ఒక్కొక్కరు నెలకి 1 లక్ష 2 లక్షల దాకా రావాలనుకుంటున్నారు. మాకు వచ్చేదే 10,000. మేము ఏడ తెచ్చాం 1,00,000 రూపాయలు అవదు.
మరి ఎలాగా మీకు ఏమో 10,000 అంటున్నారు, ఆ అమ్మాయికి ఏమో 1,00,000 రూపాయలు అంటున్నారు, ఎలా?
అందుకే 10,000 ఎక్స్పెక్ట్ చేసే అమ్మాయిని చేసుకుంటాం. 1,00,000 రూపాయలు ఎక్స్పెక్ట్ చేసిన అసలు మేము చేసుకోం, దూరంగా ఉంటాం.
ఓకే, ఎటువంటి అమ్మాయి అయితే మీకు బాగుంటుంది అంటారు? 10
ఎటువంటి అమ్మాయి అంటే ఇక ఎక్స్పెక్టేషన్ ఇక ఏది అమ్మాయి అయినా పర్లేదు ప్రస్తుతానికి.
అంటే హీరోయిన్ గా ఉండాలి అలాగా?
అలా ఏం లేదు, నార్మల్ అమ్మాయి అయితే చాలు.
అంటే చూడడానికి అమ్మాయిల మీద ఒక చాలా అపోహలు ఉన్నాయి, కొద్దిగా యాక్టివ్గా ఉంటున్నారని. ఏంటి మీకు తెలిసినంత వరకు ఎలా ఉన్నారంటారు ఆడవాళ్ళు?
అంటే సిటీలో అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు, పల్లెటూరులో కూడా ఫాస్ట్గా ఉన్నారు. కొంచెం చూస్ చేసుకోవాలి ఎవరినన్నా. అటు వాళ్ళు చేసుకోగా ఒక ఎంక్వైరీ చేసుకొని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ బీజీవీ అట్లా చేసుకొని చేసుకుంటాం చిన్నగా.
అంటే యాక్టివ్ ఫాస్ట్గా అంటే అర్థమైంది, ఫాస్ట్.
ఏముంటుంది డ్రెస్సింగు, ఇక కల్చరు, మంచి పబ్స్కి వెళ్ళాలి, సినిమాలకి పోవాలి రోజు అంటే ఆడైంది వచ్చే 10,000 సరిపోవు మాకు. సినిమాలు వాటికి వెళ్ళి మేము తీసుకెళ్ళాము సినిమాలు.
ఈ రోజుల్లో తల్లిదండ్రులతో కలిసి ఉండడానికి ఇష్టపడుతున్నారా అంటారు?
ఆ అమ్మాయిలు అసలు ఇష్టపడట్లా. అంటే వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉండటానికి ఇష్టపడుతున్నారు కానీ వచ్చే అబ్బాయితో ఉండటానికి ఇష్టపడుతున్నారు.
ఓకే, ఇంకా మీకు చూసానికి ఇప్పుడు గవర్నమెంట్ ఎలా ఉందంటారు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా ఉందంటారు?
పర్లేదు, ఓకే, అంతకు మించి ఏం లేదు.
ఏమంటారు?
ఇప్పుడు కవిత గారికి ఈ కేసీఆర్ ఐడియా ఉందా మీకు?
ప్రస్తుతానికి పాలిటిక్స్ ప్రస్తుతం చూడట్లా, పేపర్ చదవట్లా, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది.
మీ ఫ్రెండ్స్ ఏమన్నారు ఆడవాళ్ళకి అంటే మ్యారేజ్ గురించి ఏమన్నా? ఎందుకు లేట్గా మ్యారేజ్ కూడా అవుతున్నాయి, తొందరగా పెళ్ళిళ్ళు అవ్వట్లా, ఎందువల్ల అంటారు?
సంబంధాలు దొరకట్లా, మ్యాచింగ్ సరైన జోడీ దొరకట్లా, ఏడ దొరికింది? హై ఎక్స్పెక్టేషన్స్, లో టెండెన్సీ ఇలాంటివి చాలా ఉన్నాయి.
చూద్దాం, మీకు తొందరగా పెళ్లి అవ్వాలని 10,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించు.